ఇక చూడు, ఇక మన రేవంత్ అన్నకి ఇది పెద్ద టాస్క్. రైతు భరోసా ఇస్తారా ఇయ్యరా? ఇయ్యరు. ఇతరని ఎవరు చెప్పిలు? revanth reddy మీకు ఏమన్నా నచ్చి చెప్పిండా? ఎందుకు ఇస్తాడు చూడు. ఆశగా అన్నదాత ఎదురు చూపులు, రుణమాఫీ అయ్యాకే భరోసా అన్న మంత్రి తుమ్మల. వానాకాలం పూర్తయి ఏంది సడి సప్పుడు లేని సర్కార్ విధి విధానాల పేరుతో నెలలుగా కాలయాపన. తాజాగా రుణమాఫీకి లింకులు పెట్టిన తుమ్మల ప్రతిసారి సంక్రాంతికి అటు ఇటుగా యాసంగి సాయం ఏది కోతలు స్టార్ట్ అయినా ఇప్పటికీ రాని వానాకాలం రైతు భరోసా. తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్న రాష్ట్ర రైతాంగం పెట్టుబడి సాయం లేకుండా చేస్తున్నారని మండిపాటు. రుణమాఫీ అయ్యాకే రైతు భరోసా అంటూ సన్నాయి నొక్కులు నొక్కుతుంది రాష్ట్ర ప్రభుత్వం అనే విషయాన్ని గుర్తుపెట్టుకో. నిన్న మొన్నటి వరకు ఇదిగో అదిగో అంటూ ఆ వస్తున్న ప్రభుత్వ పెద్దలు ఇప్పట్లో లేదని తేల్చేశారు. ఇన్నాళ్ళు రైతు భరోసా విధి విధానాల కోసం వేచి చూస్తున్న రైతన్నలు వానాకాలం పంట ముగిసిపోవడంతో ఆశలు వదులుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. తాజాగా మంత్రి తుమ్మల వ్యాఖ్యలతో రైతు భరోసా పూర్తిగా కూడా స్పష్టతంగా వచ్చింది. ఇక రుణమాఫీ రైతు భరోసాకు ముడిపెట్టి చెప్పడంతో మరింత క్లారిటీ వచ్చిందని రైతన్నలు అంటున్నారు. అయితే నాకు ఒకటైతే క్లారిటీ అయింది, కాంగ్రెస్ సర్కార్ రైతులను అయితే లాభం అంటే లాభసాటిగా చేయదు. మీకు రైతు రుణమాఫీ పూర్తి స్థాయిలో చేయలే, రైతు పెట్టుబడి సాయం అయ్యేది, రైతుకు సంబంధించిన రుణమాఫీ చేయదు, రైతుకు సంబంధించి మరణిస్తే కూడా పూర్తి స్థాయిలో 5 లక్షల బీమా ఉండే అది. కేవలం కాంగ్రెస్ పార్టీని మీరు ఎట్లా చూడాలంటే నామమాత్రపు పార్టీ. ఇది ఏంది అంటే రైతన్నకో తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఏదన్నా లాభం చేస్తుంది అంటే లేదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కాంగ్రెస్ కల్తీ కాంగ్రెస్ ఇక్కడ రెండు ఉన్నాయండి. మీరు మళ్ళీ మళ్ళీ చాలా మంది అడుగుతారు, ఇక్కడ పూర్తి స్థాయిలో కాంగ్రెస్ వేరు, కల్తీ కాంగ్రెస్ వేరు. ఎందుకంటే ఇక్కడ కల్తీకి సంబంధించి పూర్తి స్థాయిలో ఈ కాంగ్రెస్ వేరండి బాబు. ఈ కల్తీ కాంగ్రెస్ ఏంటంటే వలసవాదుల నుంచి వచ్చిన కాంగ్రెస్, ఇతరుల ఆలోచనల నుంచి పుట్టిన కాంగ్రెస్, ఇతరుల ఆశయ లక్ష్యాల కోసం పనిచేస్తున్న కాంగ్రెస్. నిజమైన కాంగ్రెస్ పాపం ఏనాడో చచ్చిపోయింది అది. ఇప్పుడు నిజమైన కాంగ్రెస్ను బతికియడానికి మళ్ళా జానారెడ్డి లాంటి వాళ్ళు రావాల్సిందే. నేను చెప్తున్నా కదా. ఇప్పుడు వీళ్ళు ఏమన్నా రైతులకు న్యాయం చేస్తారని మీకు నమ్మకం ఉన్నదా? వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో న్యాయం చేసే ఆలోచన లేదు, గుర్తుపెట్టుకోరు. రైతులకు అలాంటి ఎపిసోడ్ కూడా రాదు. రైతులకు వీళ్ళు రైతు భరోసా, రైతు పెట్టుబడి ఇస్తారా అంటే ఇయ్యరు. మీరు చూడుర్రి, దానికి ఉన్న పరిస్థితే కదా, ఇంకేముంటుందల్లా. రైట్, ఇక మరో అంశం, చేయి మీద పువ్వు ప్రేమ. రేవంత్ సర్కార్పై సైలెంట్ మోడ్లో రాష్ట్ర బీజేపీ, ఒక్క ఎలేటి తప్ప నోరు మీద పని మిగతా నేతలు. రుణమాఫీపై ప్రధాని మోదీ సైతం విమర్శలు. తెలంగాణకి ఇద్దరు కేంద్ర మంత్రులున్న మోడీ విమర్శలకు నోచుకొని ప్రచారం. జాతీయ అంశంపై అనర్గళంగా మాట్లాడే నేతలు, రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యపై నోరెత్తని నేతలు. ఏకంగా రేవంత్ సర్కార్కు రఘునందన్ ఫుల్ సపోర్ట్. రాష్ట్ర చరిత్రలో గతానికి భిన్నంగా పెరిగిన బలం, అయినా ప్రజా సమస్యలపై పోరాటానికి వెనకడుగు. ప్రభుత్వాన్ని టచ్ చేయకపోవడంతో ఆంతర్యం ఏంటి అనేది కూడా ప్రధాన అంశం. తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రధాని అంతటి స్థాయి వ్యక్తి తీవ్ర ఆరోపణలు చేస్తారు. రైతు రుణమాఫీ చేయకుండా రైతులను మోసం చేసిందని రేవంత్ సర్కార్ను విమర్శిస్తారు. కానీ రాష్ట్రంలోని బీజేపీ నేతలు మాత్రం సైలెంట్గా ఉంటారు. రుణమాఫీపై ఒక్క పోరాటం ఉండదు, ఒక్క విమర్శ ఉండదు. వివాదాస్పద అంశాలపై కూడా అద్భుతంగా వాగ్దాటి ప్రదర్శించే రాష్ట్ర బీజేపీ నేతలకు తెలంగాణ రైతాంగం గోస వినపడడం లేదా, కనబడడం లేదా అన్న సందేహాలు కలుగుతున్నాయి. రేవంత్ ప్రభుత్వంపై ఈగ వాలకుండా చేస్తున్నారన్న డౌట్స్ కూడా మొదలవుతున్నాయంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇగో ఎప్పటి నుంచో చెప్పిన ఇవి రెండు ఒకటి. బా కరెక్ట్ పెట్టిండు ఈ ఫోటో అయితే మంచిగా పెట్టిండు.
ఏంది అంటే కమలం చెయ్యి రెండు, దోస్తు మేరా దోస్తు హీ మేరా జాన్. ఏంది అంటే ఈ రెండు కలిసి ఉంటాయి, ఇవి ఒకరిని విడిచి ఒకరు ఉండలేవు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే రాష్ట్రానికి సంబంధించిన ఎల్ఐటి మొన్న ఒక్కరోజు ఈటల రాజేందర్ ఇట్లా పోయి అట్లా వచ్చిండు. ఆ తర్వాత ఓ ఏదో దీక్ష పెట్టినట్టున్నది ఇందిరా పార్క్ దగ్గర పెద్దగా అది. దాంతోపాటు ఈ దేశానికి సంబంధించిన ప్రధాని నరేంద్ర మోడీ రేవంత్ సర్కార్పై హుక్కుపాదాన్ని మోపినట్టుగా మాట్లాడింది. ఏమన్నాడంటే గా తెలంగాణలో revanth reddy సర్కార్ ఆడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది, రైతులకు రుణమాఫీ చేయలే అన్ని దొంగ ముచ్చట్లు చెప్తుంది అని అంత భారీ స్థాయిలో మాట్లాడితే బండి సంజయ్ కానీ, కిషన్ రెడ్డి కానీ, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కీలక నేతలు కానీ ఎవరు కూడా మాట్లాడిన దాఖలాలు ఎక్కడా లేవు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ కంటే ముందు ఇంకొకటి చెప్పా, సిండికేట్ రాజకీయాలు మీ అందరికీ తెలుసా? సిండికేట్ రాజకీయం అంటే మీ అందరికీ తెలిసే ఉండాలి. అంతా లోపలంతా ఒకటే, బయటికి మాత్రం అరే రంగా ఎల్లా మల్లా పుల్లా తిట్రా నువ్వు, సాయంత్రం రా కలుసుకుందాం మనం. లోపట దోస్తన మొత్తం సిండికేట్ రాజకీయాలు. ఒకడేం లీస్టు, ఇగో ఈ లీస్టు గులగొట్టని ఓ లీస్టు పంపిస్తాడు, ప్రభుత్వం గులగొడుతుంది. ఇగో ఆ తర్వాత గిజ్జే అని ఇంకోటి సలహా ఇస్తాడు, అజ్జేస్తారు. దాని తర్వాత నువ్వు ఇజ్జే మేము ఇజ్జేస్తామని ఇంకోటి చెప్తాడు. మొత్తం సిండికేట్ రాజకీయాలు తెలంగాణ. ఈ రాజకీయానికి సంబంధించి రాజకీయం చేయరాకపోతే ఇంట్లో వండాలి. కానీ మొత్తం సిండికేట్ రాజకీయాలు మొత్తం పొత్తే ఉన్నది ఈడ. మీరు ఆవేశపడేదో గల్లలు చింపుకొని సొక్కాలు చింపుకొని అనుకోకుర్రి. ఇప్పుడు ఈ తెలంగాణలో ప్రశ్నించే గొంతుకలలో అరెస్ట్ అవుతున్నారు కదా, కొంతమందిని కావాలని విపక్ష పార్టీకి సంబంధించిన నేతలే అరెస్టు చేయించారు. పక్కా ఆధారాలు నా దగ్గర. కొంతమంది సన్నాసులు కావాలని ఇరికించిర్రు. నేను చెప్తున్నా కదా, అది వాస్తవమైన విషయం. ఇప్పుడు నాకు తెలిసి గౌతమ్ విషయంలో కూడా నాకు డౌటే ఉన్నది. ఎందుకు అంటే అధికార పార్టీ కంటే విపక్షాలే ఇరికించే ప్రయత్నం ఎక్కువ ఉన్నాయి ఇక్కడ తెలంగాణలో. నేను చెప్తున్నా కదా అన్న, వాస్తవం అన్నా. సిండికేట్ రాజకీయం ఇక్కడ గుర్తుపెట్టుకోరు. తెలంగాణ అంటే సిండికేట్ రాజకీయాలు అంతా ఒకటే, బయటికి మాత్రమే ఓ సూడు సిన్నమ్మ సూడు సన్నమ్మ అంటాం కదా, గంతే గుర్తుపెట్టుకోరు. ఇక్కడ నా దగ్గర పక్కా ఎవిడెన్స్ ఉన్నది. ఆ వీడియో నేను ఏదో రోజు బయట పెడతాను. నా దగ్గర చాలా డంప్ ఉన్నది. సమయం సందర్భం కోసం ఎదురు చూస్తున్నా. వాళ్ళు ఇవాళ ఏమైనా గడబిడ ఉరికొచ్చేదన్నా చేసి నాకు అట్లా చేయం. సమయం సందర్భం ఎప్పుడు బుల్లెట్ దించాలనో అప్పుడే దించుతా. రాసలీలల ఎపిసోడ్ ఉంది మంత్రి గారి, మంత్రివర్యులే కూడా ఉన్నాయి మన దగ్గర. నేను చెప్తున్నా అంత సింపుల్గా ఏం లేదు ఇక్కడ. కార్మికుల శ్రమ దోసుకుంటున్న సర్కార్ దొంగే దొంగ అన్నట్లుగా రాష్ట్ర ప్రభుత్వం తీరు ఉన్నట్లుగా ఆరోపణలు వస్తున్నాయి. సింగరేణి కార్మికుల లాభాల పంపిణీ విషయంలో రేవంత్ సర్కార్